మన ప్రియులు దేవుని దాసులు కన్యపల్లి రామయ్య గారు, రమణమ్మ గారి కుటుంబంలో వారి పెద్ద కుమారుడు మరి బాబు ప్రభునందు నిద్రించి ఇది రెండు సంవత్సరాలు గడిచిపోయి ఈ రోజున మూడో సంవత్సరంలో ప్రవేశించినటువంటి సందర్భంగా ఈ కూటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో పాట ద్వారా ప్రభు నామాన్ని మహిమపరిచాము. సమయంలో కొద్ది నిమిషాలు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని ప్రార్థనా కూటాన్ని ముగించుకుందాం. దేవుని పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి పౌలు గారు తెస్సలోనిక సంఘానికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు వచనాన్ని చదువుకొని మనము ముందుకు వెళ్దాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకిష్టము లేదు. చాలు చాలు. ఇక్కడ అపోస్తులైన పౌలు భక్తుడు తెస్సలోనిక సంఘానికి రాస్తూ, సహోదరులారా, నిరీక్షణ లేదు చాలా మందికి, ఇతరుల వలె అన్నాడు. ఇతరులు అంటే ఎవరు? ఎవరైతే వాక్యాన్ని అంగీకరించరో. వాక్యం అంటే ఎవరమ్మా? దేవుడు. వాక్యాన్ని అంగీ అంగీకరించకపోతే దేవుని మనం అంగీకరించలేము. కనుక ఎవరైతే వాక్యాన్ని అంగీకరించరో వాళ్ళకి నిరీక్షణ ఉండదు, దేవుని పైన నిరీక్షణ ఉండదు. అలాంటి వారి వలె కాక మనము నిరీక్షణ లేని ఇతరుల వలె కాక మనము నిద్రించిన వారు కూర్చి మీరు దుఃఖపడకునే నిమిత్తము, అంటే నిద్రించిన వారు ఏమైపోయారు అనే దుఃఖంలో మీరు ఉంటారేమో, నేను మీకు ఆదరణ మాట చెప్పాలని చెప్పని పౌలు గారు అంటున్నారు. కనుక నిద్రించిన వారి సంగతి మనకి ప్రాముఖ్యంగా తెలియాలి. ఈ రోజున నిద్రించిన వారి గురించి తెలియక క్రైస్తవ కుటుంబాల్లో కూడా గొడవలు, సమస్యలు, అవగాహన లేక తెలియక క్రైస్తవ కుటుంబాల్లో కూడా బైబిల్ చదువుతూ వాక్యం బోధిస్తూ మనం ప్రార్థనకు వెళ్ళే వాళ్ళ కుటుంబాల్లో కూడా వాక్యం తెలియక గొడవలు, వీళ్ళు పట్టారని వాళ్ళు పట్టారని ఎంత అవివేకంగా ఉన్నామంటే, ఈరోజు నేను కొద్ది నిమిషాల్లో, పది నిమిషాలు ఇరవై నిమిషాల్లో మీకు సత్యాన్ని చెప్పి నేను ముగిస్తాను. కనుక ఇక్కడ మరణించే వారందరూ విశ్వాసులైనా అవిశ్వాసులైనా చనిపోయిన వాళ్ళంతా సమాధుల్లోనే ఉన్నారు. బైబిల్ చెప్తుంది అందరు సమాధుల్లో ఉన్నారు. తెద్దాం, బైబిల్ తెద్దాం. యోహాను సువార్త, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చిన ఎవరైనా చదవాలమ్మా. యోహాను సువార్త, మీరు ఆగండి ఆగండి. యోహాను గారు చెప్తున్నారు, యోహాను గారు రాస్తూ మీరు ఆశ్చర్యపడతారు ఖచ్చితంగా దీనికి అని ముందుగా చెప్తున్నాడు. మీరు ఆశ్చ ఆశ్చర్యపడకుడి, ఒక కాలం రాబోతుంది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటకు వస్తారు. ఇప్పుడు చూడండి, మేలు చేసిన వారంటే ఎవరు? వాళ్ళు యేసు ప్రభువును అంగీకరించిన వారు. కీడు చేసిన వారంటే ఎవరు? వాళ్ళు పాపులు. నీతిమంతులు పాపులు ఎక్కడ ఉన్నారు అమ్మా? వింటున్నారా? వాక్యాన్ని అంగీకరించము అంటే దానికి మనం ఏం చేయలేము. కానీ వాక్యం దేవుడు కదా అంగీకరిస్తామంటే చనిపోయిన వాళ్ళు నీతిమంతులైనా అనీతిమంతులైనా సమాధుల్లోనే ఉన్నారు అని బైబిల్ చెప్తుంది. యోహాను గారు చెప్పారు. చదవమ్మా, దీనికి మీరు ఆశ్చర్యపడబాకండి. ఒక కాలం రాబోతుంది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు అంటే నీతిమంతులు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు అంటే పాపాత్ములు తీర్పు పునరుత్థానానికి బయటికి వస్తారు. అంటే ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? మరి పరలోకం ఉంది ఎవరు? పాస్టర్లు చెప్తుంటారు పరలోకంలో యేసు దగ్గర ఆసీనుడై ఉన్నాడు. ఎవరు చెప్పారు? బైబిల్ ఎక్కడ ఉందా మాట? ఎక్కడ లేదు. యేసు దగ్గర ఎవరు ఆసీనులు ఎవరా? ఆయన మరలా వస్తాడు, వచ్చి తీసుకొని పోతానన్నాడు. సరే, ఇంకో మాట కూడా చూద్దాం మనం. పోనీ చాలా మంది అంటారు పాపాత్మలు అయితే నరకానికి వెళ్ళిపోయారు, పుణ్యాత్మలంతా కూడా అంటే పరిశుద్ధులందరూ కూడా ప్రభుత్వం ఉన్నారని అంటూ ఉంటారు. మరి బైబిల్ ఏముందో చూద్దాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై తొమ్మిది మరియు నలభై వచనాలు.
వీరందరూ అంటే ముందు వచ్చిన వాళ్ళు ఏముందంటే యేసు ప్రభు కొరకు హతసాక్షులైన వారైన ముందు ముందు వచ్చిన వాళ్ళు హతసాక్షులు. ఆ వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచి సిద్ధపరిచెను. కనుక వీరు వాగ్దానము అనుభవింపలేదు. నేను మరలా చదువుతున్నాను. వీరందరూ అనగా ఎవరు? హతసాక్షులు. వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా, మనం అంటే ఎవరు ఏమ్మా? సరే నన్ను చూడండి, నేను తర్వాత చూపిస్తాను, చెప్పాను చూపిస్తాను, తర్వాత చూస్తున్నాను చూడండి. ఇక్కడ వాక్యం చూడండి. వీరందరూ అంటే హతసాక్షులందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారైనను, విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందారు. మనము లేకుండా పౌలుగా బతుకున్నాడు. ఆనాడు హెబ్రీలు ఆడ చెప్తున్న వాక్యం చూసిన అందరూ బతుకున్నారు. వాడు అన్నాడు మనము లేకుండా, కొంతమంది మరణించారు, హతసాక్షులు అయ్యారు. అయితే మనము లేకుండా ఆ సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను. కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. ఏంటి వాగ్దానం మానవులకి? యేసు ప్రభువుని అంగీకరిస్తే ఏంటి, ఏం వాగ్దానం చేశాడు ఆయన? పరలోకం వాగ్దానం చేశాడు. ఈ లోకంలో ఆస్తులు పాస్తులు, ఈ లోకం డబ్బు, ఈ లోకంలో ఇవన్నీ కూడా అందరికి ఉన్నాయి. పరలోకము ప్రాముఖ్యం. ఈ వాగ్దానము మనకంటే ముందు వాళ్ళు పరలోకం పోలేదు, మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తామని చెప్పని పౌలు గారు చెప్తున్నాడు, మనం చూస్తున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని పరిశీలిస్తే ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు అంటే నీతిమంతులైన పరిశుద్ధులైన స్త్రీ పురుషులు ఎవరు కూడా ఇంకా వాళ్ళు పరలోకానికి వెళ్ళలేదని క్లియర్గా చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. మరొక మాట చూద్దాం. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండు వచనం. యోబు గారు ఎప్పుడో చెప్పారు ఈ విషయాన్ని పరిశుద్ధాత్మ ద్వారా. యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం.
యోబు గారు పద్నాలుగు అధ్యాయం పన్నెండు వచనం. అలాగునని నరులు పండుకొని తిరిగి లేవరు, ఆకాశము గతించిపో వరకు వారు మేల్కొనరు. ఇక్కడ పౌలు యోబు గారు అంటున్నారు, నరులు మరణమైన తర్వాత వారు లేవరు, ఆకాశము గతించిపో వరకు మేల్కొనరు. అర్థం చేసుకోండి, ఆకాశం భూమి ఎప్పుడు గతించిపోయింది? ఏమా ప్రభు రాకడలో కొత్త ఆకాశం కొత్త భూమి వస్తుంది, ఈ భూమి ఆకాశం గతించిపోతుంది ప్రభు రాకడలో. కనుక అప్పటి వరకు వీళ్ళు మేల్కొన్నారు. ఎవరు? చనిపోయిన వారు. క్లియర్గా బైబిల్లో ఉంది, చనిపోయిన వారు అప్పటి వరకు మేల్కొనరు. క్లియర్గా ఉంది బైబిల్లో. అంటే మేల్కొనడం అర్థం ఏంటి? మేల్కొనడం అర్థం ఏంటి? అంతే కదా, నిద్రలో ఉన్నారు. నిద్రపోయే వాళ్ళకి ఏమీ తెలియదు. నిద్రపోయే వాళ్ళు మేల్కొంటారు లేదా? చనిపోయిన వాడు లేవడు. ప్రభు అన్నాడు, మనిషి మరణాన్ని నిద్రతో పోల్చాడు, చావుతో కాదు. అది హిందూయిజం చావు అని పెట్టారు. యేసు ప్రభు వారు నిద్రతో పోల్చాడు. అందుకే పౌలు గారు కూడా నిద్రించిన వారి గురించి అన్నాడు. అంటే నిద్రపోయిన వాడు ఖచ్చితంగా లేస్తాడు. కనుక చనిపోయిన వాళ్ళందరూ కూడా సమాధుల్లో నిద్రిస్తున్నారని చెప్పని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ముందుకెళ్తే మనము ప్రకటనను ఆరో అధ్యాయము, ప్రకటన ఆరో అధ్యాయము, ప్రకటన ఆరో అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేడు. అమ్మా, భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసులను, ప్రతి స్వతంత్రులను కొండల కొండ గృహలలోను బండల సందుల్లోనూ దాక్కొని సింహాసనాసీనుడై ఉన్న వారి యొక్క ఒకయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినం వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మల్ని మరుగు చేయుడని పర్వతములతో బండలతో చెప్పుచున్నారు. ఇది ప్రభు రాకడలో దుర్మార్గులైన వారు ఏం చేస్తారంటే కొండల్లే గుహల్లోకి వెళ్ళిపోయి ఆయన వెలుగును మేము చూడలేము, మాతో పాటు మా పైన పడండి, మమ్మల్ని చంపేయండి అని చెప్పని అడుగుతారని చెప్పని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇక్కడ ఏ యోబు గారు చెప్పిన విధంగా చనిపోయిన వారు ఎవరు కూడా ఇంకా నిద్రలో ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూద్దాం. యోబు గ్రంథమే పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? అలాగుండిన యెడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టి ఉందును. అలాగుండిన యెడల నీవు పిలిచెదవు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చేదను. చూసారా, చనిపోయిన వాళ్ళు మళ్ళా బ్రతికే పని అయితే, అంటే రాక ముందు నువ్వు పిలిస్తే నేనే పలుకుతానయ్యా అంటే దేవుడు పిలిస్తే నేను పలుకుతానన్నాడు ఆయన. అంటే దేవుడు పిలిచినా వాళ్ళు పలకరు. ఎవరు? మరణించిన వారు. వాళ్ళంతా కూడా సమాధుల్లో ఉన్నారు. క్లియర్ కట్గా ఉంది బైబిల్ మనకి. కనుక మనము ఎప్పుడు కూడా మరణించిన వారి గురించి ఆలోచన మనకు అవసరం లేదు. మరణించిన వారు ఏమైపోయినా నువ్వేమి చేయలేవు. కొంతమంది అయితే ఇదంతా హిందూ సిద్ధాంతం క్రైస్తవులకు వచ్చేసింది. హిందువులు శాంతి చేయటం, వాళ్ళకి ఏదో పూజ చేస్తే శాంతి చేయటం, అలాంటి శాంతి మనం చేయటము. బైబిల్లో ఒక్క వచనం చూపించిన నాకు ఎక్కడ కూడా చనిపోయిన వారికి శాంతి ఏముండదు. వాళ్ళు ఏమైపోతారో వాళ్ళకి తెలియదు. అసలు వారి వారి గురించి జ్ఞాపకం వాక్యం చదివిస్తుంది. ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయము, ప్రసంగి తొమ్మిది నాలుగైదు వచ్చినారు. ఐదు ఐదు వచ్చినాము. బ్రతికి వారు తాము చత్తురని ఎరుగుదురు. మనం ఉన్నామమ్మా, నేను బ్రతుకున్నాను, నేను చనిపోనా? నేను చనిపోతా, మరి మీరు చనిపోరేమో. చనిపోమా? నేనే చనిపోతానమ్మా, నేను ఇట్టే చలేసుకున్నాను, నేను చనిపోతా. అందరము చనిపోతాం. బ్రతికున్న వాళ్ళకి ఒకరోజు ఏ రోజు చనిపోతారు తెలుసా? బ్రతికున్న వారు తాము చత్తురని ఎరుగుదురా. అయితే చచ్చిన వారు ఏమి ఎరుగురు, వారి పేరు మరు ఆగమ్మ. చచ్చిన వాళ్ళకి ఏం తెలియదు. బైబిల్ చెప్తుంది ఈ మాట. చనిపోయిన వారు ఏమి ఎరగరు, వారి పేరు మరుగుబడి ఉంది. ఆ కిందకు రమ్మ.
వారికి ఏ లాభము కలగదు. ఆ వారు ప్రేమించరు, పగబెట్టుకోరు, అసూయపడరు. సూర్యుని కింద జరుగు అంటే భూమి మీద జరుగు వాటిలో దేని యందు వారికి ఎప్పటికీ వంతు లేదు. బైబిల్లో మాటలే ఇవి. చనిపోయిన వారు ప్రేమించరు, పగబెట్టుకోరు. సినిమాలు చూసేది పాస్టర్లు ఈనాడు సినిమాలు చూసేస్తారు. ఆ సినిమాల్లో వాళ్ళు తెల్ల గుడ్డలు వేసుకొని రావటం, ఆ పిల్లకి ఏదో చేయటము, అవి చూసేసేది, ఇక్కడ వాక్యాలు బోధించేది. బైబిల్ ఏం చెప్తుందంటే చనిపోయిన వారికి ఏమీ తెలియదు. ఇరవై ఒకటి చదువు, ఇరవై ఒకటి చెప్తాను. పద్నాలుగు అమ్మ, పద్నాలుగు అధ్యాయము, యోబు గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఇరవై వచ్చిన ఉంది. మీరు చూడట్లా, మీరు బైబిల్ లేకుండా చెప్తాను నేను. వారి కుమారులు ఒకవేళ ఘనత వహించినను, ఆ ఎవరికి? ఇప్పుడు మరే బాబు చనిపోయాడు. ఇప్పుడు అజయ్ కానీ వాళ్ళ నాన్నగారు రామయ్య గారు కానీ తన భార్య కానీ వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు అనుకోండి, అది మరిబాబు తెలీదు. రాసిన చదవమ్మా. వారి కుమారులు అంటే చనిపోయిన వారి కుమారులు కుమారులు ఒకవేళ ఘనత వహించినను అది వారికి తెలియపోను, వారు ఒకవేళ అణిగిపోయినను అట్టి గతి వారికి పట్టినని. అది సంగతి. చనిపోయిన వాళ్ళకి వాళ్ళు కోటీశ్వరులైనా వాళ్ళకి తెలియదు ఆ విషయము. కుటుంబంలో వాళ్ళు దిగజారిపోయి అడుక్కుండే వారిగా మారిపోయినా అది కూడా వాళ్ళకి తెలియదు. అంటే చనిపోయిన వాళ్ళకి ఏమి తెలియదు, వాళ్ళ పేరు మరుగుపడి ఉంది, వాళ్ళ పేరు మరుగుపడి ఉంది. వారికి ప్రేమించరు, పగబెట్టుకోరు, అసూయపడరు. అయితే సినిమాలు ఏం చెప్తున్నాయి అంటే ప్రేమించటము, అమ్మ ఒక రెండో భార్యతో వాళ్ళు హ్యాపీగా ఉండి ఒక ముందు భార్యకి ఏదైనా అమ్మాయి ఉన్న అబ్బాయో వాళ్ళని కొట్టి తరిమేస్తారు. ఈ చనిపోయిన అమ్మ ఉంటదే, అమ్మో నాన్నో, వాళ్ళు వచ్చేది వాళ్ళకి ఎత్తుకోవటము, వాళ్ళకి ఏదో పెట్టడము, అవి సినిమా వాళ్ళు చేస్తారు. అవి చూసేది పాస్టర్లు ఈనాడు. అయితే బైబిల్ అయితే ఎక్కడ చనిపోయిన వాళ్ళు మరలా ఆలోచన చేసినట్టు, వాళ్ళు వచ్చినట్టు, వాళ్ళు పెట్టినట్టు పాస్టర్లు ఏం చేస్తున్నారు? ఏం పేరు నీ పేరు, ఏం పేరు, ఏం పేరు నీ పేరు అని వాళ్ళని ఊపి ఊపి అడగటము. ఏం పేరు వాళ్ళ పేరు బైబిల్ ఏముందమ్మా? చదువు ప్రసంగి తొమ్మిది ఐదులో.
గబగబా తీయాలి, మీరు షార్ప్గా ఉండాలి. ప్రసంగి తొమ్మిది ఐదు. బ్రతికి ఉండే వాళ్ళు తాము చనిపోతారని తెలుసు, అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగరు. ఇప్పుడు పట్టుకొని నీ పేరేం పేరంటే ఈ బాగున్న వాళ్ళని ఏం చెప్పాలి? వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళకేం తెలియదు. సాతాను చనిపోయిన వాళ్ళకేం తెలియదు, సాతానికి తెలుసు అన్నీ. సాతానికి అందరి పేర్లు తెలుసు, మన పేర్లు తెలియదు. కానీ ఇప్పుడు మరి బాబు చనిపోయి ఉన్నాడు, వాళ్ళ నాన్నగారి పేరు రామయ్య, అమ్మ మీ నాన్న పేరు, వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ నాన్న పేరు అంతే. నువ్వే కాదు ఎవరికీ తెలియదు. మహా అయితే కొంతమంది తెలుగులో నాలుగు నాలుగు పేర్లు గుర్తు, అంతే నాలుగే, ఇంకా పైన గుర్తుండదు. తాత ముత్తాత, ఇంకా పైన లేదు గుర్తుండదు, ఆ ముత్తాత పేరు గుర్తుండదు. కనుక పేరు మరు అంటే చచ్చిపోయిన పేరు మర్చిపోతారు. అయితే సాతానికి ఆదాము దగ్గర నుంచి మరి బాబు గారి దగ్గర అందరు గుర్తు తెలుసు సాతానికి. సాతాను నిన్ను భ్రమ పెడతాడు. ఈ సోదరులు తీసుకురావటం, ఆ సోదరు ఆమె దగ్గర ఆడవటము, ఆమె ఏడు చెప్తా ఉంటే ఇక మనం ముందు కూర్చొని ఏడ్చుకుంటా సాతాను వచ్చేస్తారు అక్కడికి. దయ్యాల బోధ అది, దయ్యం చెప్తారు. కనుక చనిపోయిన వారికి ఏం తెలియని వాక్యం సెలవిస్తా ఉంది. మరొక మాట చూద్దాము. మరి ఆ పౌలు గారు కొలసి సంఘానికి రాస్తూ ఒక మాట చెప్తున్నాడు. కొలసి మూడు నాలుగు. పౌలు గారు కొలసి సంఘానికి రాస్తూ ఒక మాట చెప్తున్నాడు. కొలసి మూడు నాలుగు. మనకు జీవమయ్యున్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడు. ఈ మాట బాగా వినాలి మీరు. ఆ చదువు మనదమ్మా. మనకు జీవమయ్యున్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా, గమనించాలి ఇక్కడ యేసు ప్రభు వారు ప్రత్యక్షం అవుతాడు. ఎప్పుడు? బైబిల్ ప్రకారంగా అయితే ఆయన ప్రత్యక్షం అవ్వాలా, రెండోసారి రావాలి ఆయన, అప్పుడు ప్రత్యక్షం అయ్యేది. ఇంకా ఆయన ప్రత్యక్షం అవ్వాలా. ఆయన వచ్చినప్పుడు మీరు కూడా ఆయనతో కూడా మహిమ ప్రవేశము. అండి, చనిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సమాధిలో ఉన్నారు, యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయనతో కూడా మహిమ ప్రవేశానికి వెళ్తాం. మనోళ్ళు ఏం చేస్తారంటే, ఈనాడు సహోదరుడు మరీ బాబు మహిమ ప్రవేశం పొంది ఉన్నాడు. ఎక్కడుందండి బైబిల్లో? నాకైతే దొరకలే బైబిల్లో. నేను పాతికేళ్ళ నుంచి చదువుతున్నాను బైబిల్, కానీ నాకు ఎక్కడ దొరకలే మహిమ ప్రవేశం చేసినట్టు. బైబిల్ ఏమన్నా అక్కడ ప్రభు వస్తాడు, వచ్చి చదవమరదేమా.
మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. అంటే మనం చనిపోతే సమాధిలో ఉంటాము, ప్రభు వస్తాడు, వచ్చినప్పుడు సమాధులు తెరవబడతాయి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనం. ఇది బాగా తెలిసిన వాక్యం అందరికీ. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆగండి, ఎక్కడ ఎక్కడి నుంచి లేస్తారు వాళ్ళు? సమాధుల్లో నుంచి. ఏమండి, చనిపోయిన నీతిమంతులు ఎక్కడున్నారు? సమాధుల్లో ఉన్నారు. క్లియర్గా బైబిల్లో ఉన్నమాట. సమాధి నుంచి బయటకు వస్తారు, ప్రభువుతో కలిసి పరలోకానికి వెళ్తారు. ఆ మీదట సజీవమైన మనము రెప్పపాటున మార్పు చెందుతాము, వాళ్ళు మనం కలిసి పరలోకానికి ఆయన ఎదుర్కోవడానికి వెళ్తామని వాక్యం సెలవిస్తుంది. కనుక ఎవరు కూడా పరలోకానికి వెళ్ళలేదని బైబిల్ సెలవిస్తుంది. చనిపోయిన వాళ్ళందరూ కూడా సమాధుల్లో ఉన్నారు, వాళ్ళు పాపులైనా నీతిమంతులైనా. మరొక మాట చెప్పి నేను ప్రార్థన చేసే సమయాన్ని దైవ సేవకులకు ఇస్తాను. ఒకటో కొరింథీ పదిహేనవ అధ్యాయము, ఒకటో కొరింథీ పదిహేనవ అధ్యాయము. పౌలు గారు చాలా క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని, యాభై ఒకటి నుంచి అండి, ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా రాసి ఉంచారు. మనం చదవక అవగాహన చేసుకోక ఈనాడు ఏవో చెప్పుడు మాటలు విని పొరపడుతున్నాం. నిజంగా బైబిల్లో అయితే రాయబడినటువంటి ఆ మర్మం అంటే ఏమీ లేదు, ప్రతిదీ కూడా దేవుడు రాసి ఉంచాడు. చదవండి, యాభై ఒకటి నుంచి అమ్మా, చదవండి. ఇదిగో మీకు ఒక మర్మం చూసారా, ఇదంతా మర్మంగా తయారైపోయిన సాతాను చేసేసాడు. అందుకనే మర్మ మర్మం తెలియజేస్తున్నాను. మనమందరము నిద్రించము అంటే పౌలు గారు ఉన్న టైంలో పౌలు గారి గురించి చెప్తూ మనమందరం నిద్రించము, కానీ నిమిషములో ఒక రెప్పపాటున కటబూర మ్రోగగానే మనమందరము, అంటే బ్రతికి ఉన్న వాళ్ళ గురించి పౌలు గారు చెప్ప అంటే మనం ఉన్నామమ్మా, ప్రభు వస్తే మనం చనిపోం, కానీ ఒకళ్ళు వచ్చాడు అనుకోండి మనము రెప్పపాటున మార్పు చెందుతాం. అంటే ఏంటి? ఈ పాప శరీరము మార్పు చెంది మహిమ శరీరం దాల్చుద్ది. అంటే పాప శరీరం అంటే అర్థం ఏంటి? నీవు ప్రభువుని నమ్ముకో, నువ్వు బాప్తిసం పొందు, నువ్వు వారం వారం మందిరానికి వెళ్ళు, నెల నెల నువ్వు ప్రభు సంస్కారం చేయి, నువ్వేమన్నా చేయి, పాపాలు మాత్రం చేస్తానే ఉంటాం.
మా మాటలు మారవు, చూపులు మారవు, క్రియలు మారవు, ఏవి మారవు, అన్నీ అలాగే ఉంటాయి. మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే అర్థం ఏంటి? మనం పాపులు కాబట్టి, పాపదేహంతో ఉన్నాం కాబట్టి, పాపదేహంతో ఉన్నాం, పాపులు పాపం చేస్తున్నాం. కనుక ప్రభు వచ్చినప్పుడు రెప్ప పాటున ఇది మహిమ దేహం వచ్చిందంటే ఇక పాప తలంపులు ఉండవు మనలో. అలా తయారు చేస్తాడు. కటబురమునకు కానీ మనమందరము మార్పు పొందుము. ఆ బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. అర్థమైందా? ప్రభు వచ్చినప్పుడు మనమే మార్పు చెందుతాము, బూర మ్రోగుతుంది, మృతులు అక్షయులుగా, అంటే క్షయం అంటే చనిపోవడం, నశించిపోవడం. అక్షయం అంటే మరలా వాళ్ళు నశించిపోకుండా లెగుస్తారు. ఇంత క్లియర్గా పౌలు గారు చెప్తున్నారు. ఇంకా చెప్పు చాలా సమయం చెప్పుకోవచ్చు మనం, మన క్రైస్తవ పక్కన ఉన్నారు కాబట్టి. మనము చనిపోయిన వారి గురించి ఏమైపోతారనేది ప్రభు యొక్క తీర్పు. అది నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళు మారటము హిందూ సిద్ధాంతం, అది అది దేవుని సిద్ధాంతం కాదు. నువ్వు ప్రార్థన చేసినా మారరు, వాళ్ళ పరలోకం లేదు. నువ్వు పూజ చేసిన పరలోకం లేదు. నువ్వు పెద్ద కార్యక్రమం ఫోటోలు పెట్టించిన పరలోకం లేదు. వారు మారితే పరలోకం, వారు మారకపోతే నువ్వేమి చేయలేవు, నేనేం చేయలేను. వాళ్ళు మారకపోతే నేనున్నానమ్మా, చనిపోయే నాటికి నేను ప్రభువుని నమ్ముకుంటేనే నా నాకు పరలోకం. కానీ నేను చనిపోయే నాటికి ప్రభువుని నమ్ముకోకపోతే మా పాస్టర్ గారు మా పిల్లలు ఏడ్చి మొత్తుకొని కన్నీరు గార్చి ప్రార్థన చేసి ఫోటోలు పెట్టించి ఏమేమో చేసినా పరలోకం లేదు నాకు. కనుక చనిపోయిన వారి గురించి అది దేవుని చిత్తం, మనమేం చేయలేం. బ్రతికున్న మనము ఒకరోజు మరణిస్తాం కాబట్టి మరణించే సమయానికి మనం ఏమై ఉన్నాము, మన స్థితి ఏంటో మనకు తెలుసు. నేను మన ఛాన్స్ చెప్తుంటాను, పక్క వాళ్ళ గురించి మనకు తెలియదు, నీ గురించి నీకు తెలుసు, నా గురించి నాకు తెలుసు. పక్క వాళ్ళ గురించి ఇప్పుడు నేనున్నాను, మీ అందరి దగ్గర పాస్టర్ గారి లాగా నీతిమంతులా కనబడచ్చు. రయ్య గారు ఉన్నారు, ఆయన కూడా రాగానే ఏమన్నా ఆయన ఆయన హృదయంలో ఎలా ఉందో, ఆయన ఎలా జీవించాడో నేను మీరు చూసారా? చూడలేరు. మిమ్మల్ని గురించి కూడా అమ్మ వందనాలు అంటాము, మీరు పరిస్థితులు అనుకుంటాం మేము, మీ బ్రతుకు ఎలా ఉందో మాకు తెలియదు. కానీ నీ బ్రతుకేంటో నీకు తెలుసు, నా బ్రతుకేంటో నాకు తెలుసు. నీ మనస్సాక్షి నువ్వు మోసం చేయలేవు, నా మనస్సాక్షిని నేను మోసం చేయలేను. కాబట్టి నీ మనస్సాక్షికి అనుకూలంగా, ఒకవేళ నీ మనస్సాక్షి రాత్రి నాకు ఇంకా నాలో పాపం దాగి ఉంది కదా, నా చూపులు, నా క్రియలు, నా మాటలు, నా తలంపులు, నా ఆలోచనలు, నా నడవడిక అంతా పాపంగానే ఉంది కదా అని నీ మనస్సాక్షి చెప్తూ ఉంటే నీకు ఈ రోజున మరణించిన సమాధి చేయబడినటువంటి మరే బాబు గురించి మనకు అవసరమే లేదు. దేవుడు చూసుకుంటాడు. ఆయన పరలోకానికి వెళ్ళాలో వెళ్ళకూడదో ఆయన చిత్తం, అది ఆయన మనం మార్చలేము. అయితే బ్రతికున్న నువ్వు నేను మార్చుకోవడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చుకొని వాక్యం ద్వారా ప్రభువుకు నమ్మకంగా జీవించి పరలోకానికి వారసులు పోవాలని చెప్పని ప్రభు పెట్టిన మనం చేస్తున్నాను. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తలవంచని చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ నామానికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ రాత్రి మరణించిన వారి స్థితి ఏంటని నేర్చు నేర్చుకున్నాం ఈ లేఖన భాగం ద్వారా. మీరు వాక్యంలో క్షుణ్ణంగా మాకు తెలియజేస్తున్నారు. తెలుసుకున్న మాటల ద్వారా మేము ఆదరించబడి, బలపరచబడి, ఎక్కడ అపవాది తంత్రాలకు తావివ్వక వాక్యపు వెలుగులో మమ్మల్ని మేము బలపరుచుకొని పరిపూర్ణమైనటువంటి విశ్వాస జీవితం మీరు రాకడ వరకు ఎక్కడ మేము తొట్టిల్లక, మా జీవితంలో ఏ శోధనలు తావులేక పరిశుద్ధమైన మార్గం నమ్మకస్తులుగా జీవించి మీరు రెండోసారి వచ్చినప్పుడు మీతో కూడా పరలోకానికి వెళ్ళటానికి అర్హులుగా జీవించే భాగ్యం మాకు దయచేయమని, అయ్యా కుమారుని కోల్పోయినటువంటి తల్లిదండ్రులకు, భర్తను కోల్పోయినటువంటి భార్యకు, తండ్రిని కోల్పోయిన బిడ్డలకు మీరే తోడుగా ఉంది. అయ్యా మరణించినటువంటి నిద్రించినటువంటి మరి బాబు గురించి మేము ఆలోచన చేయట్లేదు కానీ అయ్యా అది మీ చిత్తమై ఉంది. అయితే బ్రతికిన బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాము. ఆయన బిడ్డలను మార్చండి, వారిలో ఆత్మీయత తీసుకురండి, వారిని ఆదరించండి, ఓదార్చండి. మీరే తండ్రి లేని వారి తండ్రిగా విధవరాండ్ర పక్షాన ఉంటానని సెలవిచ్చి దేవా మీకు వందనాలు. మీరుండి తండ్రి వారిని ఓదార్చండి. దేవా మీరే మీ ఆదరణ, మీ కృప, మీ యొక్క సన్నిధి వారికి తోడుగా ఉంచండి. రాబోయే దినాల్లో అందరూ మార్పు చెంది మీ రాకడకు సంసిద్ధంగా ఉండే భాగ్యం మా దయచేయమని, ముందున్న మా సమయాన్ని మా జీవితాన్ని మీ పాదం చెంత పెట్టుకుంటూ మరలా మీ దాసులు ఇప్పుడు మీ యొక్క వాక్యాన్ని బోధించబోతున్న మీ దాసులు మీ శిరసాకు మరుగుపరిచి మాకందరికి కావాల్సిన ఆధ్యాత్మిక సందేశము మీరు అందించి మహిమ పొందురని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి బ్రతిమాలి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. సమయంలో దైవ సేవకులు మన మధ్య ఉన్నారు. వారు ఎంతో ప్రయాసతో మన మధ్యకి వచ్చున్నారు కనుక వెంటనే ఇప్పుడు ఆలస్యం